ప్రభు కానీరా నాయనా. తరగరా తరగరా కూరలు, నువ్వు తొందరగా వంట చెయ్యరా. ఒరే గోపాలం,
ప్రభు ఉన్నారా?
ఏ what work తెలుగులో తగలడరా సొంత. ఎందుకండి?
కాస్త పనుంది, పిలుస్తారా?
వాడు పనిలోనే ఉన్నాడండి. పొద్దున్నే మా బట్టలన్నీ శుభ్రంగా ఉతికేశాడు. ఇప్పుడు కూరలు తరుగుతున్నాడు. అద్దె సరిగా ఇవ్వడం లేదని అడ్డమైన పనులు వాడిగా చేయిస్తున్నాం.
నువ్వు ఉండరా, పని ఏమిటో మాతో చెప్పండి, మరేం పర్వాలేదు.
ఆయనకి ఒక చెంపదెబ్బ ఇవ్వాలి, మీకు ఇచ్చేయమంటారా?
ఓ అలాగే ఇచ్చేయండి.
అలాగా, అయితే వాడిని పిలుస్తానండి.
హలో రండి ప్లీజ్. మా రాస్కల్స్ మీకన్నీ అబద్ధాలు చెప్పారండి. వెధవల కడుపుమంట. లోపల నేను సాంగ్స్ రాస్తున్నానండి, సాంగ్స్.
మరే పొట్లకాయ మీద కత్తితో పాట తరుగుతున్నాడు.
మిమ్మల్ని
సారీ, డిస్టర్బ్ చేశానా?
నోనో, నేను అస్సలు డిస్టర్బ్ కాను. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల్లో నేను ఎప్పుడైనా పాట రాయగలను, నిద్రపోతూ కూడా.
మీకు డబ్బిద్దామని వచ్చాను.
చాలా thanks అండి, మీకు అనవసరమైన శ్రమ ఇచ్చినట్టున్నాను.
పర్వాలేదు,
కాఫీ టీ ఏమైనా తాగుతారా?
వద్దు, వస్తానా?
ఏడుగురు ఒక ఆడపిల్ల రూమ్ దాకా వెతుక్కుంటూ వచ్చి మళ్ళీ డబ్బు ఇచ్చిందంటే
మొన్న వాళ్ళ నాన్నతో చెప్పి లాకప్పులోంచి బయట తెప్పించిందా, ఇప్పుడు డైరెక్ట్ గా వచ్చి డబ్బిచ్చింది అంటే
ఇది గ్యారంటీగా లవ్వే.
నోర్మీండా, లవ్వు లేదు గివ్వు లేదు.
నానా నే పన్నెం కాస్త కావాలంటే ఇది ఖచ్చితంగా లవ్వే.
అది కాదండి, కూర్చొని చెప్తాను. నేను వాళ్ళలాగే డబ్బులు ఇచ్చి మరీ ఆ కొంపలో ఉంటున్నాను కదా, వాళ్ళందరూ నన్ను చూసి ఎగతాళి చేస్తున్నారండి. నిన్న మీరు వచ్చి డబ్బులు ఇచ్చారా? నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడారండి, నా ఒళ్ళు మండిపోయింది.
అది సరే, కానీ మీరన్నట్టు పది రోజుల్లో నా డబ్బులు తిరిగి ఇవ్వకపోతే నా ఒళ్ళు మండిపోతుంది.
ఆ నో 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 మీకు ఆ భయమేం అక్కర్లేదు. డబ్బు దేముందండి, వెధవ డబ్బు కుక్కందంతే రాలుతుంది. కానీ ఏ కుక్కంతనాలో అర్థం కావట్లేదు. చూసారా నవ్వారు. నిన్న ఇవాళ కూర్చుని నాలుగు కవితలు రాసి నాలుగు పత్రికలు పంపాను. ఒక్కొక్కటి పాతిక చొప్పున వంద రూపాయలు వచ్చిన ఆ డబ్బు ఇలా రావడం, నేను పువ్వులో పెట్టి మీది మీకు ఇచ్చేయడం.
అయితే నా డబ్బు కృష్ణార్పణం అన్నమాట.
అదేంటి?
ఏముంది, మీ కవితలు వాళ్ళకు నచ్చాలి, వాళ్ళు పబ్లిష్ చెయ్యాలి, మీకు డబ్బు పంపాలి, అది మీకు అందాలి, నాకు ఇవ్వాలి. అదో పెద్ద పంచవర్ష ప్రణాళికలండి.
అబ్బే ఐదేళ్ళు ఎందుకండి, పదేళ్లో తీర్చేస్తాను. అదే పది రోజుల్లో తీర్చేస్తానండి. వెధవలు అద్దె డబ్బులు ఇవ్వలేదని నానా మాటలు అంటున్నారు. మీ దగ్గర అప్పు తీసుకున్నానండి. అద్దె డబ్బులు తీసుకుని కూడా కారు కూతురు కూర్చారండి రాస్కెల్స్. నన్నేమన్నా పర్వాలేదండి, కానీ నాకు సహాయం చేశారని మిమ్మల్ని కూడా.
చెప్పండి, ఏమన్నారు నన్ను?
వద్దులండి, వింటే మీరు బాధపడతారు.
పర్వాలేదు చెప్పండి, ఏమన్నారు?
మీరు మీరు నన్ను ప్రేమిస్తున్నారట.
మరి మీరేమనుకుంటున్నారు? వాళ్ళు నిజమే చెప్పారు.
గోర్ఖా, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నేను తీసుకురమ్మన్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నేను తీసుకురమ్మన్నారు.
నన్నా? ఎందుకు?
ఏటి ఎందుకో చెప్తే గాని రావా? ఓహో, అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఆయన్నే అడిగి తెలుసుకొని వచ్చి చెప్తాను.
అక్కర్లేదు, నేనే వస్తాను.
మరి పద.
దయచేయండి, రండి రండి రండి, కూర్చోండి.
ఆవకాయ బద్ద
చిత్తం, అది వేసుకునే భోంచేద్దాం. ఈలోగా కొంచెం కాఫీ, రెండు కాఫీ స్ట్రాంగ్.
ఏమిటి మళ్ళా ఏ తలమాసనాన్ని తీసుకొచ్చారు?
కాదే, ఈసారి వచ్చిన ఆయన నిజంగానే నిర్మాత. ఆ డ్రస్సు, ఆ సిగరెట్ తాగే స్టైలు, ఆ లక్షణాలే చెబుతున్నాయి. నువ్వు కూడా చూద్దు కానీ త్వరగా కాఫీ తీసుకురా.
కర్మ.
బీరకాయ పొట్టు,
అలాగే దాంతోనే పచ్చ చేయిస్తాను. ముందు కథలోకి వద్దాం. గొప్ప కథలండి.
నిమ్మకాయ డిప్ప,
ఆహా ఆహా, గొప్ప టైటిల్ సజెస్ట్ చేశారు. మంది సెక్స్ సినిమాలండి, అన్ని బూతులే.
ఆనపకాయ చెక్క,
ఈ టైటిల్ ఇంకా బాగుంది, నెక్స్ట్ పిక్చర్ పెట్టుకుందాం.
కాఫీ తీసుకోండి.
ఉల్లిపాయ ముక్క.
కాదండి, మావిడ కలపం. కాఫీ తీసుకోండి. నువ్వు వెళ్ళు, మనం మనం కట్ చెప్పుకుందాం. ఇప్పుడు మనం సినిమా ప్రారంభించే సమయానికి ఒక ఆడపిల్ల నగ్నంగా స్నానం చేస్తూ ఉంటుంది బాత్రూంలో.
తోటకూర కాడ,
ఆ అంత నాజుగ్గాను ఉంటుంది ఆ పిల్ల. ఒంటి మీద నూనె పోగులేదు, ఇలా సబ్బు రుద్దుకుంటూ స్నానం చేస్తూ ఉంటుంది.
గోంగూర పులుసు.
మరే ఆ అమ్మాయి కూడా గోంగూర పులుసు అంటే చాలా ఇష్టం. ఆ తర్వాత
అరే ఇక్కడే ఉన్నారా?
గోంగూర పులుసు అమ్మో, ఆగండి ఆగండి, ఏమిటిది ఏమిటి దౌర్జన్యం?
గాడిద గుడ్డు.
ఆయన ఎవరు అనుకుంటున్నారు? ప్రఖ్యాత నిర్మాత.
మాట మీకు వీడే చెప్పాడా?
అవును కాదా?
వీడి మొహం, వీడు మెంటకేసండి, పిచ్చి ఆసుపత్రి నుంచి పారిపోయి వచ్చాడు. పదా. మాగాయ ముక్క, మాగాయ ముక్క, మాగాయ ముక్క, మాగాయ
మాగాయ ముక్క చంపుత కుంక, పంది కుక్కలా ఉన్నాడు. మాగాయ ముక్కట మాగాయ ముక్క, పిచ్చి కుక్కల మొహం వీడును.
మాగాయ ముక్క,
ఎన్ని తిప్పలు పెట్టారు?
మాగాయ ముక్క.
ఏ రడోరే,
కల్ప, నేను చెప్పేది అతను పిచ్చివాడుట.
మామిడికాయ టెంక.
తద్దినం చాలు సార్. పో.
దుబాయ్ నుంచి వచ్చింది. మేం సాబ్ ఆప్కో దుబాయ్ సే లెటర్ ఆయా.
ఏది ఉత్తరం ఇలా ఇవ్వు.
అలా పరిగెత్తుకొచ్చారండి మేం సాబ్. బాయ్ సాబ్ లెటర్ కోసం ఇంకాస్త పరిగెత్తండి.
రామ్ సింగ్, రామ్ సింగ్, రామ్ సింగ్, ఉత్తరం ఇటు ఇవ్వు ప్లీజ్.
నహీ నహీ దేతా, లీజియే, ఆప్కే హాత్ సే లీజియే.
ఇవ్వమంటుంటే ప్లీజ్ రామ్ సింగ్, ఈ రామ్ సింగ్ ఇమ్మంటుంటే ప్లీజ్ రామ్ సింగ్.
నహీ లీజియే లీజియే లీజియే.
ఈ అరే నన్ను ఆట పట్టించొద్దు రామ్ సింగ్, ఇవ్వమంటుంటే నిన్నే రామ్ సింగ్, ఇటీ రామ్ సింగ్, ప్లీజ్ రామ్ సింగ్. సరే ఇవ్వపోతే పో.
नहीं मैम साहब, एक भाई से इतना गुस्सा नहीं होना. విశేషాలు ఏమిటి మేం సాబ్?
వచ్చే నెల ఆయన ఇక్కడికి వస్తున్నారంట.
అచ్చా, బహుత్ ఖుషీ బాత్ హై మేం సాబ్.
వెంకమ్మ పరుగు పరుగులు వచ్చింది. కంకమ్మ చెవి అందిపుచ్చుకుంది. ఆ వీధిలో ఉండే పంతులమ్మకి వాచ్మెన్ నటరాజుకి అక్రమ సంబంధం ఉందని చెప్పింది. డొంకమ్మ ఆశ్చర్యంగా చూసింది.
నిజమా?
అని అడిగింది డొంకమ్మ.
ఒట్టు, నీ కళ్ళారా చూస్తే
అంది వెంకమ్మ. వెంకమ్మ
ఏమండి, మీరు రాస్తున్న కథలో పంతులమ్మకి వాచ్మెన్కి అక్రమ సంబంధం ఉన్నమాట నిజమా కాదా?
అబద్ధం.
అబద్ధమా? నేను నేను కళ్ళారా చూస్తే అబద్ధం అంటున్నారా?
ఏమిటి ఏమిటి నాకు చింపేస్తున్నారు? ఏమండి మిమ్మల్ని ఏమిటండి?
మీరు రాసింది కథ, నేను చూసింది నిజం.
ఇప్పుడు ఈ మొక్కలన్నీ అతికించుకోవాలి. దేవుడా.
ఏమిటిది?
గుర్రం,
ఆ తప్పు. రాజా నువ్వు చెప్పు.
ఏనుగు,
ఏనుగా? ఏనుగంటే దీని ముక్కు పొడుగ్గా ఉండాలిగా, మరి దీని మెడ పొడుగ్గా ఉంది, దీనేమంటారు?
వంటె.
Very good. ఆ సుగుణకు అందరు జేజేలు చెప్పండి. సరే ఇప్పుడు ఇంకో బొమ్మ గీస్తాను చూడండి.
May come in madam? నమస్కారం అండి.
రామా,
మేము ఈ కాలనీలోనే ఉంటున్నామండి.
తెలుసు, మీ నాన్నగారు సర్కిల్ ఇన్స్పెక్టర్ కదా.
అవునండి.
మీ పేరు శారద కదండి?
అవును, నీకెలా తెలుసు?
వేరే పనే ఉందండి. మన కాలనీలో వాళ్ళ గురించి అడిగితే మన సెక్రటరీ గారు అందరి గురించి పేరు పేరున చెప్పారు.
ఆవిడ ఈ కాలనీకి నడిచే రేడియో. నేను ఎవరిని ఎంక్వైరీ చేయలేదు కాబట్టి నీ పేరు నాకు తెలియదు.
I'm sorry, నా పేరు గీత.
మంచి పేరు.
స్కూల్ ఎలా నడుస్తుందండి?
బాగా నడుస్తుందమ్మా. నేను పిల్లలకు బలవంతంగా పాఠాలు చెప్పను. వాళ్ళ టేస్ట్ తెలుసుకుని, వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకుని పాఠాలు నేర్పడానికి ప్రయత్నిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇది డ్రాయింగ్ క్లాస్. డ్రాయింగ్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని కూర్చోమంటాను, లేని వారిని బయటికి వెళ్ళి ఆడుకోమంటాను.
Is it really great?
మేరే ప్యారే బచ్చోं, दूध पाल मिल्क लीजिए <laughs> लीजिए, हाँ लीजिए।
రామ్ సింగ్,
हाँ
ఇతను నీకు తెలుసుగా?
आप हमारा गेस्ट है ना, एक ग्लास दूध पीजिए।
No thanks.
పర్వాలేదు, తీసుకోమా.
వద్దండి, నేను మళ్ళీ ఎప్పుడైనా తీరుబడిగా వస్తాను. వస్తానండి. ఏం కావాలి?
ఒక్క మాట కావాలి,
ఏమిటది?
క్షమించాను ఒక్క మాట ప్లీజ్. ఆ రోజు నేను అలా ఫూలిష్గా ప్రవర్తించడానికి కారణం
ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు రామ్సింగ్?
నన్ను నన్ను గుర్తుపట్టలేదా?
గుర్తుపట్టకే నిన్న చూశాను, పొద్దున చూశాను.
నేను ప్రభుని.
పూర్తి పేరు ప్రభు రామ్సింగా? బాగుంది.
అది కాదు,
నీకేం కావాలో స్పష్టంగా చెప్పు. కాఫీ, టీ, డబ్బు ఏమైనా కావాలా?
कुछ नहीं कुछ नहीं है मेम साहब, हम भीख मांगना वाला आदमी नहीं है। मेम साहब, आपको वेजिटेबल्स फ्रूट्स कुछ चाहिए?
ఇప్పుడే వద్దు.
अच्छा मेम साहब, हम जाता है। आपने हमको पहचाना, शुक्रिया।
ఆ లక్ష్మి, నిన్న ఒక ఉత్తరం రాయాలి గుర్తు చేయమన్నాను, మర్చిపోయావా?
ఎవరికండి?
అదే వివేక్కి.
అదే మీరు రాశారేమో అనుకున్నాను.
లేదు, నేను మర్చిపోయాను. పాపం ఏమనుకున్నాడో ఏమో.
అతను ఇక్కడికి వస్తాన్నాడు కదా, ఎప్పుడు వస్తాడట?
మనం ఏదో ఒక మాట అనుకుని రాస్తే వెంటనే వస్తానన్నాడు. అతను ఎంత మంచివాడంటే లక్ష్మి, ఆ గీత మనస్ఫూర్తిగా ఇష్టపడితేనే రాయమన్నాడు. గీత, వివేక్ ఏమని రాయమంటావమ్మా? గీత, ఆ మాటడికి నిన్ను బాధ పెట్టానమ్మా, I'm sorry. లేదమ్మా, ఆయనకి ఇప్పుడు ఏ ఉత్తరం రాయను, ఫర్గెట్ అబౌట్ it.
నిలువవే వాలు కనుల దాన, వయ్యారి హంస నడక దాన. అలా వెళ్ళిపోతావేంటి? మన ప్రేమ సంగతి ఏం చేసావు?
ప్రేమ సంగతి సరే, మన పెళ్లికి పెద్దవాళ్ళు ఒప్పుకుంటారా అని.
ఒప్పుకోకపోవడానికి వాళ్ళెవరు? కలిసి బతకాల్సింది మనం. మనం ఒప్పుకుంటే చాలు. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకోవచ్చు. ఒప్పుకున్నట్టేనా? పానకంలో పడకొస్తున్నాడు, తప్పుకో. రామ్ సింగ్ ఆగరా.
క్యో రే,
నువ్వు రాను రాను నాకు గొప్ప విలన్లా తయారవుతున్నావురా.
నన్నెందుకు ఆపావో చెప్పు. హమ్కో కామ్ హై హై.
నేను హయ్యరా. నువ్వు చీటికి మాటికి ఆ పంతులమ్మతో కలిసి మాట్లాడడం చూస్తున్నాను. హై, నువ్వు ఆవిడ్ని లైక్ చేసినట్టే నేను ఒక అమ్మాయిని లైక్ చేశాను. హై, అదే మన సిఐ గారి అమ్మాయిని. నువ్వు ఆ అమ్మాయితో పాటు కలిసి తిరుగుతున్నావు, నాకు విలనం అయిపోకురా.
వస్తా.
ఆగు, పిల్ల యాపిల్ పండులా ఉంటుంది, అది నాకు కావాలరా. ఈసారి నువ్వు అమ్మాయిని కలిసినప్పుడు నా గురించి కాస్త మంచిగా చెప్పు. ఊరికే చెప్పదులే, పోనీ టీకి డబ్బులు ఇస్తాలేరా.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, పచ్చడైపోగలను.
ఏయ్, మేం పెట్టే అన్నం మెతుకులు తిని బతికేవాడివి నన్నే అంత మాట అంటావురా? చూస్తా, నీ పని పడతా.